నేల సారవంతాన్ని బట్టి అవసరం మేరకు మాత్రమే రసాయనిక ఎరువులు వాడాలని, నేల ఆరోగ్యాన్ని కాపాడాలని ఏడీఏ పద్మ, శాస్త్రవేత్తలు శ్వేత, సరిత తెలిపారు. ప్రతి రైతు మట్టి పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని, తద్వారా పంటలో రసాయన ఎరువులను ఎంత మోతాదులో వాడాలో అంతే మోతాదులో వాడాలని సూచించారు. పంటల సాగులో తక్కువ యూరియా వాడకంతో సాగు ఖర్చులు తగ్గించవచ్చన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం వెంకటాపూర్ రైతు వేదికలో తోర్నాల వ్యవసాయ పరిశోధనా స్థానం ఆధ్వర్యంలో రైతుల ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు రాబోయే వానాకాలం పంటల సాగులో మెళుకువలు, నేల యాజమాన్యం, విత్తనాల గురించి శాస్త్రవేత్తలు రైతులు క్లుప్తంగా వివరించారు. ఈ సందర్భంగా ఏడీఏ పద్మ, శాస్త్రవేత్తలు శ్వేత, సరిత మాట్లాడుతూ సీడ్స్ కొనుగోలు చేసిన సమయంలో తప్పకుండా రసీదు పొందాలని, పంట దిగుబడి తగ్గినా కష్టకాలంలో నష్టపరిహారం పొందేందుకు వీలుగా ఉంటుందని చెప్పారు. అలాగే లేబుల్ ఉన్న సీడ్స్ బ్యాగులను మాత్రమే కొనుగోలు చేయాలని సూచించారు. పంట మార్పిడితో సుస్థిర ఆదాయాన్ని పొందవచ్చన్నారు. వరి కొయ్యలు కాల్చవద్దని, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ జల్లుకొని ఎరువుగా మార్చుకోవాలని అన్నారు. రైతు నేస్తం అనే కార్యక్రమం పాలమాకుల రైతు వేదికలో ప్రతి మంగళవారం జరుగుతుందని, రైతులు రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని రైతులు తమ సమస్యల పరిష్కారానికి నివృత్తి పొందవచ్చునని తెలిపారు. ఇన్ టైంలో సబ్సిడీ విత్తనాలు, పచ్చి రొట్టె అందజేయాలని, గత సీజన్లో మొక్కజొన్న విత్తనాలు లేటుగా అందించడంతో సబ్సిడీ పొందలేకపోయామని పలువురు రైతులు వాపోయారు. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఇంతవరకు జీలుగా, జనుము లాంటి పచ్చి రొట్టె ఎరువులు ఎందుకు అందుబాటులో ఉంచలేదని అధికారులను ప్రశ్నించారు రైతులు. ఈ సీజన్లో అయినా సబ్సిడీ విత్తనాలను సకాలంలో అందజేయాలని డిమాండ్ చేశారు రైతులు. కార్యక్రమంలో ఏవో గీత, నంగునూరు రైతు ఉత్పత్తిదారుల సంఘం సీఈఓ రంగు అశోక్ గౌడ్, ఆయా క్లస్టర్లకు చెందిన ఏఈఓలు, రైతులు పాల్గొన్నారు.
దానివల్ల వాళ్ళు రైతులు ఎలా అంటే ఫస్ట్ చెప్పడం గవర్నమెంట్ రేటు పెడతామని చెప్తుర్రు, ప్యాడీ కానీ మేజ్ కానీ మేడం. అయితే దీనిలో యాక్సెప్టబుల్ ఏంటంటే రైతులు మాట్లాడుతుర్రు కంపెనీ వాళ్ళతోటి. దీనిలో ఏఈఓ గారు సంతకం కానీ దాన్ని సర్టిఫై చేసి బై బ్యాగ్ తీసుకున్నా అని చెప్పి కంపెనీ వాళ్ళు ఇవ్వడం కానీ ఏది లేదు. ఇప్పుడు మన సఫర్ అవుతుంది ఏంటంటే రీసెంట్గా మా ఊర్లోనే తన సొంత ఒక ఫార్మరే తను సన్నాలు పెట్టిండు, బై బ్యాగ్ తీసుకుంటాం అని చెప్పి వెంటనే పెట్టిండు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ 2600 అడుగుతారు. యాక్చువల్లీ గవర్నమెంట్ సబ్సిడీ మన 500 ఎనిమిది ఉంది కదా ఎంఎస్పి ప్రకారం 2800 అయితే పక్క పోవాలి. ఇప్పుడు పోలేని పైసలు. ఆ పరిస్థితుల్లో మనం ఇప్పుడు కంపెనీ వాళ్ళు అడిగితే అగ్రిమెంట్ లేదనే కాన్సెప్ట్ పోతారు. ఏఓ గారు కానీ ఏఓ గారు కానీ వాళ్ళు సర్టిఫై చేసుకొని స్టాంప్ వేసి కంపెనీ వాళ్ళతోటి ఉన్నప్పుడు వాళ్ళ స్టాంప్ వేస్తే ఏమైనా ఇస్తే రైతులకు అందరికీ బెనిఫిట్ అవుతుంది. మంచి చెడు ఉన్నా ముందుకు పోవచ్చు కదా మేడం.